నిమజ్జనం తర్వాత ట్యాంక్ బండ్ మీద ఇది పీపుల్ ప్లాజా దగ్గర చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. లారీలు కూడా రెడీ ఉన్నాయి. మొత్తం అంతా నానిపోయిన వ్యర్థాలను తీసేయడానికి, అంటే ఇక పూజ సామాన్లు, గణేషుల్ని, పిఓపి అంతా ఏమంటారు కొబ్బరి బూరు ఇట్లా లైటింగ్ ఉంది. టైం వచ్చేసి మనకి నాలుగు యాభై ఒకటి అవుతుందా ఐదు. చూద్దాం మరి ముంగడు కూడా ట్యాంక్ బండ్ ఎట్లుందో మొత్తం. మెల్ల పోదాం. ఇంత ఇదంతా నెక్లెస్ రోడ్, ఇది పీపుల్ ప్లాజా తెలుసు కదా. జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా డ్యూటీలు ఎక్కేసిర్రు. రోడ్లు మొత్తం సాఫ్ సఫాయి చేస్తున్నారు. చూడండి ఏడబడతారు మూటలు అంతా డీజిల్ అలా ఇవన్నీ చెంకిలేస్తారు కదా, రచ్చ రచ్చ లేపేసిర్రు. పాపం వీళ్ళకి రెండు మూడు రోజులు ఫుల్ పని. ఇంకా ముంగడు కూడా చూద్దాం ట్యాంక్ బండ్ ఎట్లుందో. ఎన్టీఆర్ గార్డెన్ దగ్గర పివి నరసింహారావు గారి విగ్రహం, అంబేద్కర్ విగ్రహం. చూడండి రోడ్లు మొత్తం సాఫ్ సఫాయి చేస్తున్నారు. గాలికి మొత్తం చెత్త అంతా లోకుతుంటే మళ్ళీ రోడ్ల మీదకి వస్తుంది. అదే ఇంకా బ్యాండ్ సప్పుడు వస్తుంది. ఏంది? ఇంకేస్తారు నిమజ్జనాలు. ఏయ్ ఈరోజు అలిగించారు. ఇంకా డ్యాన్స్ ఆడుతున్నారు, ఇంకా నిమజ్జనం అవుతున్నట్టున్నాయి. ఇంకా తీస్తా ఉన్నారు నిమజ్జనాలు. ఎవరు ఎంజాయ్మెంట్ వాళ్ళది. చూడండి చూసిరా ఇవే చెత్త అంతా. ఓ మూడు రోజులు ఉంటుంది. ఖైరతాబాద్ గణేష్ వేసిన పెద్ద క్రేన్ అంతే ఇక జిహెచ్ఎంసీలే అనుకుంటా వీళ్ళు. అది ఎక్కడ ఉంది చూద్దాం. ఇంకా వేస్తూనే ఉన్నారు అబ్బా గణేషుల్ని. ఎక్కడి గ్రహణము, ఎక్కడి ఆపదలు, ఏ అవి ఏముండే మనకి. చూడిగో జై బోలో గణేష్ మహారాజ్కి జై. చూద్దాం గణేషుని.
ఇదే కదా పెద్ద గణేష్ వేసింది. అమ్మో ఎంత పెద్ద క్రేన్లు. సుందరయ్య పార్క్ జెండా. సుందరయ్య పార్క్ అయినా? సుందరయ్య పార్క్ కాదు, ఏందబ్బా అది? ఏ సుందరయ్య పార్కే అదే కదా, చెప్పండి కామెంట్ చేసి చూద్దాం. ఇంకా రెండు గణేష్లు వచ్చినాయి ఇప్పుడే. లేపో లేపో. ఇంకో గణేష్ ఉన్నాడు రెడీగా. బాంబు తెలుసు వీళ్ళు పైకి పోతే ఇటు పోతుంది. పోరకుండా హ్యాపీ బర్త్డే గణేష్జీ. ఇంకా ముందుకు పోయి చూద్దామా? ముందుకు ఏముంటుంది ఇంకా ఈయన అలచల్ లాస్ట్. అయ్యో బండి తీయకుండా ట్రైన్ వీళ్ళు వెళ్ళిపోతారే. ఇదనమాట ప్రస్తుతానికి ట్రైన్ నంబర్ సిక్స్ దగ్గరికి వచ్చినాం. మొత్తం అన్నీ అయితే ఖాళీగా ఉన్నాయి. ట్రైన్ నెంబర్ ఫైవ్ ఒకటే పనిచేస్తుంది ట్యాంక్ బండ్ మీద అయితే. చూసిగా ఖైరతాబాద్ గణేష్ అయితే మొత్తం అసలు కనబడకుండా ఉంది. ఓన్లీ పూలదండలు మాత్రం కనబడుతున్నాయి బయటికి. ఇంకా చేసేపు అయిందంటే ఇంకా పర్యాటకులు అందరూ స్టార్ట్ అయిపోతారు చూడడానికి. Train number nine. ఓ ఈడ కూడా ఈడ కూడా తీస్తున్నట్టు. ఆల్రెడీ వీళ్ళకి నంబర్ అలాట్మెంట్ చేస్తారు అదేమో.
ట్రైన్ నెంబర్ టెన్ దగ్గర కూడా ఉన్నాయి. అంతే, ట్రైన్ నెంబర్ టెన్ పది పెట్టి పక్కకైతే సెక్రటరీ దగ్గరకు వచ్చేసినాం. ఇటు ఇంకేమున్నది, ఇంకేముంది అంతే. ఓకే, ఇదనమాట ప్రస్తుతానికి ట్యాంక్ బండ్ మీద ఉన్న ఈరోజు పరిస్థితి పొద్దున పొద్దున ఐదు గంటలకి.